హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీకు Satya tours and travels channel తరఫున మీకు లక్కీ డ్రా తీస్తానని చెప్పాను కదా. ఒక మొబైల్, రెండు ఇయర్ ఫోన్స్. ముందుగా మీకు మొబైల్ చూపిస్తా. అది realme c fifty one. ఈ మొబైల్ ఇదే మీకు లక్కీ డ్రాలో గెలుచుకోవాల్సిన మొబైల్. దీన్ని ఇంతకుముందు ఒక వీడియో చేశా, ఆ వీడియో అంతగా అర్థం కాలేదని నన్ను చాలామంది అడిగారు. అందుకే ఈ మొబైల్ అన్బాక్సింగ్ చేస్తూ మీరు ఈ లక్కీ డ్రాలో ఎలా పార్టిసిపేట్ చేయాలనేది మీకు క్లారిటీగా అర్థమయ్యేలా చెప్తాను. ఇంతకు ముందు వీడియోలో వెహికల్ బుక్ చేసుకున్న వారికి ఫైవ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ ఇస్తానని చెప్పాను కదా. అలాగే మన వీడియో చూసి మనం సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్న వారికి కూడా వాళ్ళ ఫ్యామిలీకి కానీ ఫ్రెండ్స్కి కానీ మన వెహికల్స్ రికమెండ్ చేసినా వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ ఇస్తా. అప్పుడు బుక్ చేసుకున్న వారికి మరీ ఉండదు క్యాష్ బ్యాక్, ఓన్లీ మన నెంబర్ రికమెండ్ చేసిన వారికి మాత్రమే ఫైవ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ ఇస్తాం.
మీకు లక్కీ డ్రాలో మొబైల్ ఇస్తానని చెప్పాను కదా, విజయనగరం realme స్టోర్కి వచ్చా కొత్త మొబైల్ కొనడానికి. realme మొబైల్ తీసుకున్న c fifty one, దీని ప్రైజు ఎనిమిది వేలు.
ఇప్పుడు చూపించినట్టు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ హాల్లో పెట్టుకొని లైక్ చేసి ఇప్పుడు స్క్రీన్ షాట్ తీ తీసుకోండి. ఈ స్క్రీన్ షాట్ని నాకు పంపిస్తే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి పంపిస్తే మీ నెంబర్ ఒక పేపర్ మీద, వైట్ పేపర్ మీద రాసుకుని ఒక బాక్స్లో వేసి లక్కీ డ్రా తీస్తాం. ఈ లక్కీ డ్రాలో ఇంతకుముందు పార్టిసిపేట్ చేసేవారు మరి అవసరం లేదు, ఇంకా చేయని వారు ఎవరైనా ఉంటే చేయవచ్చు. ఇంతకు ముందు వీడియో ఎక్కువ మంది చూశారు కానీ పార్టిసిపేట్ చేయలేదు, వీడియో అర్థం కాలేదేమో అనేసి అనుకున్నా. ఈ వీడియో ఈ వీడియో చూసైనా కొద్దిగా లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేస్తారని కోరుకుంటున్నా. మీకు ఈ వీడియోలో వెహికల్స్ చూపించలేదు, మీకు ఎవరికైనా వెహికల్స్ అవసరమైతే దీనికంటే ముందు వీడియోలో వెహికల్స్ ఉంటాయి, ఒకసారి వెళ్ళి ఆ వీడియో చూడండి. ఈ లక్కీ డ్రా ఎప్పుడు తీస్తాం ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. మీకు ఏదైనా వెహికల్ అవసరం అనిపిస్తే ఈ వీడియో కిందనే నా ఫోన్ నెంబర్ ఉంది, కాల్ చేయవచ్చు.